ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam. నేను ఆపదలలో చిక్కబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును. 138వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ వాక్యము వినుచు మీరు లోకములో జీవించున్నప్పుడు అనేక వేదనలు కలగవచ్చును. వాటి ద్వారా జీవితము కన్నీటిమయము కావచ్చును. అటువంటి సమయములో మన కన్నీటిని ఎవరు తుడుస్తారు? మన కన్నీటి నుండి మనలను ఎవరు విడిపిస్తారని దిగులు పడుచుంటాం. ప్రియులారా, ఈ లోకంలో మానవులెవ్వరూ మన కన్నీటిని తుడవలేరు. మన కన్నీటిని తుడుచుటకు కన్నీటి లోయల గుండా పయనించిన మన ప్రభువైన యేసు క్రీస్తు మన కన్నీటిని తుడుచుటకు ఆయన సిలువలో తన చెమటను రక్తముగా కారునంతగా కన్నీరు కార్చాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కన్నీటి గాథ ఏదైనను సరే, అటువంటి కన్నీటి గాథను మీ నుండి ఆయన తొలగిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములలో ఇలా వ్రాయబడి ఉన్నది, మరెన్నడునూ ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. ప్రభువైన యెహోవా ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులను తుడిచివేయును. భూమి మీద నుండి తన జనుల నిందను తీసివేయును. ఈలాగున జరుగునని యెహోవా సెలవిచ్చియున్నాడు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈ వాక్యము వినుచు మీ ముఖము మీద నుండి ప్రతి బాష్ప బిందువులను దేవుడు తుడిచివేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములను మనము గమనించినట్లయితే, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండమును నన్ను ఆదరించును అన్న వచనము ప్రకారం ప్రియులారా, శత్రువులు మందను వెంటాడుతున్నప్పుడు వాటి నుండి మందను రక్షించడానికి కొన్ని మొండిగొర్రెలు కాపరి మాట వినకుండా మంద నుండి చెదిరిపోతూ ఉన్నప్పుడు కాపరి దుడ్డుకర్రతో వాటిని దండిస్తాడు. వాటి కాలు విరగగొట్టి మరలా దానికి కట్టుకట్టి కాపరి భుజాలపై దానిని మోస్తూ మంచి చిగురుటాకులు వాటిని ఆహారంగా సమకూర్చి వాటి గాయము తగ్గే వరకు పరిచర్య చేస్తాడు.
కాపరి ప్రేమను రుచి చూసిన ఆ గొర్రె ఎప్పటికీ కాపరిని విడిచి దూరముగా వెళ్ళడానికి ఇష్టపడదు. దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు కొన్నిసార్లు దుడ్డుకర్ర దెబ్బలు లాంటి శోధనలు, వేదనలు, అవమానములు తప్పవు. అవి దేనికోసం అంటే దేవునితో ఇంకా సన్నిహిత సంబంధము కలిగి ఉండడానికి మాత్రమే. ప్రియులారా, కొన్ని సందర్భాలలో చీకటి గుండా కాపరి మందను తీసుకొని వెళ్తున్నప్పుడు కాపరి ఎటువైపు వెళ్తున్నాడో గొర్రెలకు కనిపించడు. అటువంటప్పుడు కాపరి దుడ్డుకర్రతో నేల మీద టక్ టక్ అంటూ శబ్దము చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటే ఆ శబ్దాన్ని బట్టి గొర్రెలు కాపరిని అనుసరిస్తూ సాగిపోతాయి. గొర్రెలకు కాపరి కనిపించకపోయినా శబ్దము వినిపిస్తుంది ముందుకు సాగిపోవడానికి. మనకు యేసయ్య కనిపించకపోయినా ఆయనిచ్చిన వాగ్దానాలు వినిపిస్తున్నాయి ముందుకు సాగిపోవడానికి. ప్రియులారా, ఆయన శబ్దాన్ని విని ఆగిపోకుండా, అలసిపోకుండా ఆ దరి చేరే వరకు సాగిపోవాలని ఆయన మనల్ని ఈరోజు కోరుకుంటా ఉన్నాడు. ప్రియులారా, ఈ రోజుల్లో చాలా కుటుంబాల్లో ఆ కుటుంబ సభ్యులు చాలామంది దిగులుగా ఉంటున్నారు. వారి దిగులు దేని కొరకంటే వారి భవిష్యత్ ఎలా ఉంటుంది, వారి కుటుంబము ఎలా ఉంటుంది, వారికున్న సమస్యలన్నీ వారు ఎలా తీర్చుకొనగలరు, ఇలాంటి విచారకరమైన తలంపులతో విచారపడుతున్నారు. ప్రియులారా, కొంతమంది తమ ఉద్యోగ స్థలములో ఉండే సమస్యలను తట్టుకోలేక ఏడుస్తున్నారు. ఉద్యోగము పోయిందని ఏడుస్తున్నారేమో. మీ కుటుంబంలో మీకిష్టమైన వారు మరణించినందువలన మీరేడుస్తున్నారా? వ్యాధి వలన అది కలిగించే వేదన తట్టుకోలేక ప్రాణభయముతో కలవరమొంది ఉన్నారేమో. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరెవరైనా సరే భయపడకండి. ఎందుకంటే మన ప్రభువైన యేసు క్రీస్తు మీ ముఖము మీద ప్రతి కన్నీటి బొట్టును తుడిచి మీ ఆపదల నుండి మిమ్మను రక్షించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. ప్రియులారా, ఈ వాక్యము వినుచున్న మీరెవరైనా ఎటువంటి స్థితిలో ఉన్నా మీ కన్నీరు యేసు క్రీస్తు ప్రభు ఈరోజు చూస్తున్నాడనే విషయాన్ని మాత్రం మరవకండి. యేసు క్రీస్తు మీకు సహాయము చేస్తాడు. మరణ భయముతో కలవరముంది ఉన్న మీకు విడుదలను కలుగజేస్తాడు. పరిశుద్ధ లేఖన భాగమేమని సెలవిస్తున్నదంటే, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ఈ వాక్యము వినుచున్న మిమ్మును విడిపించుటకు మన ప్రభు ఈ లోకమునకు తాను మరణముందునంతగా సిలువలో శ్రమలను సహించాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కన్నీటిని తుడుచుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ఈ లోకములో జీవించినప్పుడు సిలువపై ఆయన మరణాన్ని జయించాడు. మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మను జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి సిలువ చేత జయోత్సవము చేత వారిని పట్టి తెచ్చి బాహాటముగా వేడుకకు కనపరిచెను అన్న వచనము ప్రకారం ఆయనే మనకు విజయము దయచేస్తాడు. అయినను మన ప్రభువైన యేసు క్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక అని పరిశుద్ధ లేఖన భాగము చెప్పినట్లుగా మనము కన్నీటి లోయల గుండా ప్రయాణించినప్పుడు మన యేసు సిలువలో అనుభవించిన మరణము ద్వారా మన కన్నీటిని తుడిచి మన కార్యాలన్నింటిలో మనకు విజయమును దయచేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములలో కీర్తనాకారుడైన దావీదు తను అనుభవించిన కన్నీటి త్రోవనెలా వివరిస్తున్నాడో ఈ వాక్యములో విందాం. నేను మూలుగుచు అలసియున్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను. మరియు నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. మరియు యెహోవా నా ప్రార్థన ఆలకింపము, నా మొరకు చెవియొగ్గుము, నా కన్నీళ్లు చూసి మౌనముగా నుండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరులందరి వలె నేను పరవాసినయున్నాను అని దావీదు దేవుని సన్నిధిలో ప్రతి దినము కన్నీటితో సంధ్యవేళలో ఆయన దేవుని సన్నిధిలో గడిపాడు. తనకున్న భారాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించాడు. దేవుడు దావీదు ప్రార్థనలను, విన్నపములను ఆలకించి అతని ప్రార్థనలకు జవాబిచ్చి అతనిని హెచ్చించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దావీదు ప్రార్థన చేసినట్లుగా ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు కూడా ప్రార్థన చేయండి. ఏమంటే, దేవా, నా కన్నీటిని చూడుము, ఈరోజే నా విజ్ఞాపనలను ఆలకించుము అని మీరు ప్రార్థన చేయగలిగితే ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు మీకు త్వరితంగా జవాబును అనుగ్రహిస్తాడు.
ప్రియులారా, మీ పరిస్థితిని చూసే ప్రజలేమంటారంటే, మీరు నమ్ముకున్న దేవుడు మీ చేయి విడువడు. నేను ఆపదలలో చిక్కుబడి ఉన్నాను, నీవు నన్ను బ్రతికించెదవు. నా శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై నీవు నీ చేయి చాపెదవు, నీ కుడి చేయి నన్ను రక్షించును అన్న వచనము ప్రకారము మీకు ఆపదలు వ్యాధులు వచ్చినను వాటిని చూసి కన్నీరు విడవకండి. మీ కన్నీటిని తుడుచుకోండి. మీకు వైద్యము చేసిన డాక్టర్లు మీకు కలిగిన స్వస్థతను చూసి ఆశ్చర్యపోయి, మీరు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, ఆయన మీకు గొప్ప అద్భుతము చేశాడు అని వారే సాక్ష్యాన్ని చెప్తారు. మీకు అప్పిచ్చిన వారు కూడా శాంతిగా స్నేహంగా చెప్పే మాట ఏమిటంటే, మీరు నమ్ముకున్న దేవుడు ఇంత గొప్పవాడా, ఎంత ఆశ్చర్యకరముగా మీరు తీసుకున్న అప్పులన్నీ తీర్చే గొప్ప కృపను దయచేశాడు కదా అంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి దేవునిని మీరు హత్తుకొని దావీదు వలె పట్టుదలతో ఈరోజు మీరు ప్రార్థించినట్లయితే దేవుడు నిశ్చయముగా ఈరోజు మీ సమస్యలన్నిటిలో నుండి మిమ్మల్ని విడిపించి తన దక్షిణ హస్తమును మీపై చాపి మిమ్మల్ని రక్షించి మీకు సకల సంపూర్ణ సంతోషాన్ని అనుగ్రహించి మీ పట్ల సమస్త కార్యములను సఫలము చేసి ఈ నూతన దినమంతటిలో మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ఆ రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కర్తవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శక్తి కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేస్తున్నాం. దేవ, గడిచిన దినములన్నీ మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక శ్రేష్టమైన నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచిన ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా, గడిచిన కాలమంతా బిడ్డలను మీరు కాపాడి సంరక్షించిన విధానానికే కృతజ్ఞతలు తెలియజేస్తూ వారి జీవితాలలో నూతన దయా కిరీటమును మీరు దయచేసిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. అయా, రాబోయే కాలమంతా కూడా వారిని, వారి కుటుంబాలను, వారి సమస్తమును ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, దావీదు వలె మా జీవితము కూడా దుఃఖ సాగరములో మునుగుచున్నది. అయ్యా, దయతో మా ప్రార్థన ఆలకించి మమ్మను కరుణించుమని వేడుకొనుచున్నాం. దేవా, మా జీవితములోనికి, మా హృదయములోనికి ప్రవేశించి మమ్మను, మా కుటుంబమును నీ ప్రేమలో ఐక్యపరచుము. దేవా, మా కన్నీరు చూడుము. ఈరోజు మా విజ్ఞాపనను ఆలకించుము. మా వ్యాధులను, మా సమస్యలను నీ పాద సన్నిధికి సమర్పించుకొనుచున్నాం. దేవా, దయతో మా సమస్యల నుండి మమ్మను విడిపించి మా ముఖముపై ఉన్న బాష్ప బిందువులను తుడిచి మమ్మను సంతోషపరచుము. మా కన్నీటిని తుడిచి ఆనందమును కలగజేసి మమ్మను చూసిన వారందరూ మమ్మను గూర్చి సాక్ష్యము చెప్పునట్లు చేసి నీ నామమును మహిమపరిచే వారలముగా మమ్మను మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ శీఘ్రమైన స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎంతమంది బిడ్డలైతే కన్నీటితో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, వారి పని చేస్తున్నటువంటి స్థలములో, వారి వ్యాపారంలో అయ్యా వారికున్న సమస్త కష్టములను, అడ్డంకులన్నింటినీ తీసివేసి శాంతి సమాధానములతో మీ బిడ్డలందరినీ నింపుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ ఎరిగిన దేవుడు అంటున్నావు. దేవా, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితంలో, కుటుంబాలలో ఉన్న ప్రతి విధమైనటువంటి శ్రమ, దుఃఖము, ఆయాసము, లేమిని తీసివేసి మీ సమృద్ధికరమైనటువంటి దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.